ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో హిందూపురం పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సమ్మర్ షైన్ నామినేషన్ వేశారు. నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి అరుణ్ బాబుకి అందించారు. ఈ సందర్భంగా సమ్మర్ షైన్ మాట్లాడుతూ గతంలో పార్టీ చేసిన మంచి పనులు కాంగ్రెస్ ని గెలిపిస్తాయని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరిగిందని, పీఎంగా రాహుల్ గాంధీ అవ్వడం ఖాయమని సమ్మద్ షైన్ తెలిపారు.
కొంచెం కులేసావా? కొంచెం వెనక్కి పోనా?
ఖాజీ షాకీరా, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా దాడిరెడ్డి మధుసూదన్ రెడ్డి, తర్వాత హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా సమద్ షాహీన్ ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. వీరిద్దరూ నామినేషన్ చేయడం ఎంతో సంతోషంగా ఉన్నాయి. మన రాష్ట్రం, మన శ్రీ సత్యసాయి జిల్లా అభివృద్ధి చేయాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. రైతులు బాధలు రైతులు యొక్క బాధలు తీరాలన్నా, యువతకు జాబులు రావాలన్నా ప్రతి ఓటరు హస్తం గుర్తుకి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదములు.
నాతో పాటు మన హిందూ పుట్టపర్తి ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డి గారు నామినేషన్ చేశారు. మా పెద్ద పెద్దలు కోట సత్యం గారు ఆదేశాలు, వారి సహకారం, మా పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చి పెద్ద ఎత్తున వచ్చినాము. ఈ ఎండకి జనం అక్కడ నిలబడినా కానీ మనం మరి పెద్ద ఎత్తున హిందూపురం వచ్చి నామినేషన్ చేసాం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీకి నుంచి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచే రావాల్సింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధ్యం కేవలం కాంగ్రెస్ పార్టీతో. ఇప్పుడు ప్రజలు వెళ్తున్నాము, మనం వారం పత్రం చూస్తున్నాము, ఎక్కడ పోతే కూడా కాంగ్రెస్ పార్టీ రావాలా అధికారంలో అనే కోరిక ప్రజలు వచ్చింది. మార్పు అనేది ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఐదు సార్ ఐదు సంవత్సరం వై టీడీపీకి అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీకి అవకాశం ఇచ్చారు. అయినా వీళ్ళు ప్రత్యేక హోదా గురించి ఏ పొద్దు మాట్లాడలేదు, ప్రత్యేక హోదా రాలేదు. కాబట్టి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రజల సొంతం చూస్తుంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఖచ్చితంగా మనం గవర్నమెంట్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మనం సాధిస్తాము. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నాయకత్వంలో వస్తుంది. ఇక్కడ మన హిందూ మన ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు కానీ, మన పెద్ద ఆయన కోట సత్యం గారు కానీ పార్టీలో ప్రజలు ప్రజల ముందు పోతున్నారు, ప్రజల దగ్గర పోతున్నారు, వాళ్ళ ప్రజల సమస్యలు కనుక్కుంటున్నారు. మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా వచ్చింది. రైతులకు రుణాలు మాఫీ, మహిళలకి లక్ష రూపాయలు ఈ పథకాలు, ఇంకా దండిగా పథకాలు పెట్టాం. ఆ పథకాలు మీరు వాడుకోవాలా, మీకు మీకు అందుకోవాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మతాకులాల పార్టీలు పిలిచి ఇక సెక్యులర్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ ఏ పార్టీ కూడా సెక్యులర్ పార్టీ లేదు. స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగిస్తాం. మనమంతా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లి మాదిరి మనం ఈ రాష్ట్రం కేంద్రంలో ఇదే మనం ఇట్లే మన బతకాల. మనం మనం రక్తభక్తి మేము మా తల్లి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి మనం ద్రోహం చేసేలేదు. ఈ కేంద్రం కానీ రాష్ట్రం కానీ కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి కావాలా, మనం అభివృద్ధి కొనసాగించాలా, ప్రత్యేక హోదా రావాలా ఆంధ్రప్రదేశ్ కంటే మనం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ.